శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. శని కారణంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఏలినాటి శని ఉన్నప్పటికీ, అర్ధాష్టమ శని ఇలా ఎన్నో ఉన్నప్పటికీ రాశుల వారికి జీవితంలో రేపటి నుంచి అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం కలిసి రాబోతూ ఉంది. ఈ 2024 సంవత్సరంలో శని ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాడు. తన సొంత రాశిని కుంభరాశిలోనికి మార్చి 18 ఉదయిస్తాడు. శని గ్రహం కారణంగా 3 రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా కొన్ని రాశుల వారికి ఇంకా విశేషంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ 2024 సంవత్సరంలో శని ధర్మం ప్రకారం కర్మల ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆయన చర్యలకు అనుగుణంగా ఫలితాలను తిరిగి ఇవ్వగలడు. శని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి 2.5 సంవత్సరాలు పడుతుంది. శనిదేవుని చూస్తే అందరికీ భయం కలుగుతుంది, ఎందుకంటే రెట్టింపు కర్మలు ఇస్తాడు కాబట్టి. ఈ విధంగా శని యొక్క స్థితిగతుల కారణంగా ఈ రాశుల వారికి 14 ఏళ్ల దరిద్రం పోయి జీవితంలో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ద్వాదశ రాశుల వారిపై తీవ్ర ప్రభావమే పడబోతూ ఉంది. అయితే కొన్ని రాశుల వారికి శనిదేవుడి అనుగ్రహము లభిస్తుంది. మరికొన్ని రాశుల వారికి శని ప్రభావం కారణంగా ప్రతికూల ప్రభావము కూడా కలుగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా శనీశ్వరుడు ఉదయించడం వల్ల ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయనే విషయం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి వారికి శనిదేవుడు ఉదయించడం వలన మానసికమైనటువంటి ఆందోళనను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అయితే ఇదే సమయంలో శారీరక బాధలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ కాలంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆహారంపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఈరోజు అవసరమైన చర్చలకు దూరంగా ఉంటే చాలా మంచిది. తర్వాత రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ఏ విధంగా ఉంటుందనంటే, ముఖ్యంగా వృషభ రాశి వారికి కుంభంలో శనిదేవుడు ఉదయించడం వలన ఈ రాశి వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు ఉంటాయి. మానసికంగా బలంగా ఉంటారు. అయితే అవసరమైన ఖర్చులు చేయకుండా ఉండాలి. అవసరమైన ప్రయాణాలు కూడా చేయకూడదు. మిథున రాశివారు. ఈ రాశి వారికి ఆనందము, శ్రేయస్సు కూడా పెరుగుతూ ఉంటుంది. మీ పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగులు ఉన్నతాధికారుల నుంచి మంచి ప్రశంసలు పొందుతారు. మీకు ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. సమాజంలో మీకు గౌరవము పెరుగుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధిస్తారు. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి శనిదేవుని యొక్క ప్రభావంతో సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు చేసేటటువంటి పనుల్లో సమస్యలు ఎదుర్కోవచ్చు. మీకు మిత్రులతో విభేదాలు ఉండొచ్చు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి శని ఉదయం అయితే అంత మంచి ఫలితాలను ఇవ్వకపోవచ్చు. మరి సింహరాశి వారు. ఈ రాశి వారికి శనిదేవుడు ఉదయించే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ కాలంలో మీకు శత్రువుల నుంచి చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి తెలివిగా పనిచేస్తూ ఉండండి. తెలివిగా మసులుకోండి. ఏ ఇబ్బంది వచ్చినా సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మీరు చిన్న సమస్యలను పెద్ద పెద్ద సమస్యలుగా సృష్టించుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా ఎంతో మెరుగ్గా ఉంటారు. మీ మనసులో ఎంతో సంతోషంతో ముందుకు అయితే ఉంటారు. ఈ రాశి వారికి శనిదేవుడి యొక్క హృదయం అయితే మిష్టమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఏ పని చేసినా ఆ పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించి మళ్ళీ ముందుకు సాగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. శని యొక్క హృదయము ఉదయించడము మీకు విశేషమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుంది. కన్యా రాశివారు. ఈ రాశి వారికి కుంభరాశిలో శని ఉదయించిన వేళ ఈ రాశి జాతకులు తమ భాగస్వామిని ప్రేమగా చూసుకోవాలి. ఈ కాలంలో ఉద్యోగం చేసే వారికి ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగులు మీ యొక్క కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారులకు, ఉద్యోగులకు అనేక అడ్డంకులు కూడా ఏర్పడవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశి వారికి ఏ అడ్డంకి ఏర్పడినా ఆ అడ్డంకుల నుంచి బయటపడతారు. జీవిత భాగస్వామి యొక్క సమక్షంలో ముందడుగు వేస్తారు. ప్రతి పనులను కూడా విజయం మీదే అవుతుంది. ప్రతికూలమైనటువంటి సమస్యలను కూడా అనుకూలంగా మార్చుకోబోతున్నారు. జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చింది కాబట్టి ప్రతి పనులను కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది. తులారాశి వారు. ఈ యొక్క రాశి వారికి శనిదేవుడు కుంభంలో ఉదయించినటువంటి వేళ ఈ రాశి వారికి ఎంతో శుభప్రదమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. సమాజంలో కూడా మీకు గౌరవ మర్యాద లభిస్తాయి. మీరు చాలా రకాల ఆనందాలను పొందబోతూ ఉన్నారు. సమాజంలో కూడా మీకు గౌరవం లభిస్తుంది. మీరు చాలా రకాల ఆనందాలు కూడా పొందుతారు. ఆహారం, దుస్తులు తదితర వాటి నుంచి కూడా ఎన్నో ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. మీ మనసులో ఆనందము ఉంటుంది. ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటారు. కుంభరాశి వారికి శనిదేవుడి యొక్క హృదయము మీ జీవితంలో కొత్త వెలుగును సృష్టిస్తుంది. చాలా శుభప్రదమైనటువంటి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి జాతకులు. ఈ రాశి వారు శనిదేవుడు ఉదయించే వేళ అంత అద్భుతంగా అయితే లేదు. కొంత గందరగోళ పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నిలకడగా ఉండండి. పిల్లలకు ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వెంటనే వైద్యుల్ని సంప్రదించడము ఎంతో ఉత్తమము. అనివార్యంగా రాష్ట్ర అధికారులతో లేదా ప్రభుత్వంతో చర్చించే పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. మీరు చాలా సందర్భాల్లో పోరాటం చేసి సొమ్ము చేసుకునే పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు శనిదేవుడు ఉదయించే వేళ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మానసికంగా, శారీరకంగా అనేక సమస్యలు ఎదుర్కొంటారు. మీ కుటుంబంలో కలహాల వల్ల సంతోషం ఉండదు. స్థిరాస్తులకు సంబంధించి అనేక సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో అనవసరంగా ప్రయాణం చేయవలసి వస్తూ ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వారికి శనిదేవుడి యొక్క హృదయము ఉదయించడము అంత మంచి ఫలితాలు అయితే ఇవ్వట్లేదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎదుర్కోవాల్సినటువంటి కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాల అనుకూల స్థితుల వలన ఆ సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. శారీరకంగా దృఢంగా ఉంటారు. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చేసింది. మీ యొక్క పవర్తో ముందడుగు వేస్తారు. తర్వాత రాశి మకర రాశి వారు. శనిదేవుడు సొంత రాశి అయిన మకర రాశి వారికి శని ఉదయించే వేళ ఎన్నో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క మకర రాశి వారికి శని ఉదయించే వేళ విశేషమైనటువంటి ఫలితాలతో ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు ఉన్నత అధికారుల నుంచి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు పిల్లలు, స్నేహితుల నుంచి గౌరవ మర్యాదలు పొందుతారు. మీకు శత్రువుల నుంచి విజయం లభిస్తుంది. సమాజంలో మీ ప్రతిష్ట, గౌరవం పెరుగుతుంది. మీరు ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందబోతూ ఉన్నారు. ఎన్నో ప్రయత్నాలతో ముందడుగు వేస్తారు. మకర రాశి వారికి శనిదేవుడు ఉదయించే వేళ విశేషమైనటువంటి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మిగతా రాశుల వారికి ఏ విధంగా ఉన్నప్పటికీ రాశుల వారికి మాత్రం విశేషంగానే ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి జాతకులు. ఈ రాశి వారికి శనిదేవుడు మార్చి 18వ తేదీ నుంచి ఉదయిస్తాడు. ఈ కాలంలో కుంభరాశి వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. సమాజంలో గౌరవం ఉండదు. చుట్టూ వివాదాలు, మానసిక వేదన, చెడు వ్యక్తుల సావాసం కూడా చేయవచ్చు. వ్యాపారులకు ఆస్తిపరంగా నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీంతో మీరు భయాందోళనలతో ఉంటారు. మీనరాశి వారు. ఈ రాశి వారి శనిదేవుడు ఉదయించే వేళ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆదాయం పెంచుకునేందుకు చాలా కష్టపడాలి. ఇతరుల జోక్యంతో మీ ప్రియమైన వారితో వాదనలు ఉదయించి పెరుగుతాయి. మీరు చేసే ప్రయాణాలు సమస్యలు ఉండవచ్చు. ఏదో తెలియని భయం కారణంగా ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ విధంగా శని ఉదయించే వేళ కొన్ని రాశుల వారికి అరుదైన యోగాలు, కొన్ని రాశుల వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తాయని పండితులైతే తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.